ఇప్పుడు విశ్వాసులకి ఏదైనా పని చెప్పాలనుకోండి, సేవకులు అంతా సెటరైట్ చేస్తేనే కానీ చేస్తున్నారా? అబ్బే, అసలు ఇది సాధ్యం అనేదే కాదు. ప్రతిదీ ప్రతిదీ సిద్ధపరిచి ఉంచితే తింటాం, సిద్ధపరిచి ఉంచితే చేస్తాం, సిద్ధపరిచి ఉంచితే వెళతాం, ఇదే లెక్క. కానీ నాకు అనిపించింది, ఎంత గొప్పడు నాయన మోషే నువ్వు, అందుకే నిన్ను దేవుడు బతికించాడు. అందుకే గోదావరి మధ్యలో గడ్డి మీద ఉన్నా నువ్వు బ్రతికావు. ప్రతి వ్యక్తి జీవితం గోదావరి మధ్య లాంటి పరిస్థితిలో కూడా బతకాలంటే మోషే లాంటి వాళ్ళగానే బతకాలి. ఎంత గొప్పడు నాయన నువ్వు. నువ్వు వెళ్ళు ఫరో దగ్గరికి వెళ్ళి మాట్లాడనగానే, అయ్యా నేను అసలే ఐగుప్తీయుడిని చంపేసి ఇక్కడికి వచ్చాను, నలభై ఏళ్ళు నువ్వే నా మనవడు అన్నాడు, నలభై ఏళ్ళు నువ్వే నా కొడుకు అన్నావు, నువ్వు వద్దు, నీ రాజ్యం వద్దు, నీ అంతఃపురం వద్దు, నీకు నువ్వు నా తల్లివే కాదని, నువ్వు నా తాతవే కాదని వదిలేసి వచ్చాను. ఈ రోజు నేను వెళితే ఫరో ఎంత కఠినుడో నీకు తెలుసు కదా, ఫరో ఎంత దుర్మార్గుడో నీకు తెలుసు కదా, అక్కడికి నన్ను వెళ్ళమంటున్నావా? నువ్వే వెళ్ళరాదా నాయన, ఫరోని తీసేసి నన్ను తీసుకెళ్తే నేను వాళ్ళని తీసుకుని గబగబా బయటకు వచ్చేస్తాను కదా నాయన. ఇన్ని ఆలోచనలు మోషేకి లేవు. ఆలోచనలు ఎక్కువైన వాడు ఎప్పుడు అణగారిపోతాడు. ఏ ఆలోచన లేకుండా దేవునితో ఉన్నవాడు ఎదుగుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే బైబిల్ గ్రంథంలో చాలా అద్భుతకరమైనటువంటి విషయాలు నేను అనుకుంటాను. రా పేతురు అంటే వచ్చేయటానికి చదువు లేదుగా, ఏ ఆలోచన లేకుండా వచ్చేసాడు. అందుకే పరలోకపు తాళ చెవులే పొందేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ ఆలోచన లేదా, ఇదిగో నీ వెనకాల ఎందుకు రావాలని అడిగిన వాళ్ళు చాలా మంది వెనకాలే ఉండిపోయారు. ఏ ఆలోచన లేకుండా అడుగులేసేసినాడు పరలోకం వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైనా అంతే అండి, సంఘమైనా అంతే అండి, విశ్వాసులైనా అంతే అండి, దేవుని పిల్లలైనా అంతే అండి. ఏ మాట, ఏ అడుగు, ఏ ఆలోచన లేకుండా తన వెంబడొచ్చేవారిని వారు కోరుకుంటారు. కానీ వీళ్ళు నా వెనకాల వస్తున్నారు కానీ వీళ్ళు నా వెనకాల ఉండి అన్నీ ఏదో ఒక ఆలోచన చేస్తారు అనుకునే వాళ్ళని ఎవరు కూడా కోరుకోరు. ఎవరు కోరుకోరు కోరుకోరు.